శివుడు ఎవరు అంటే నిత్యాయ అని పిలిచారు శంకరులు. నిత్యుడైనటువంటి వానికి నమస్కారం. నిత్యుడైన వాడు అంటే అనిత్యుడు కానివాడు. కాల సంబంధం ఉంటే నిత్యం అంటారు. శరీరములు ఉంటాయి లోకంలో, అనేక శరీరాలు. ఆ శరీరాలు ఎప్పుడూ ఉన్నాయా అని అడిగారు అనుకోండి, అవి ఎప్పుడూ ఉన్న శరీరాలు కావు. కాలమునందు ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకుండా పోయేటటువంటిది ఏది ఉంటుందో అది అనిత్యము. అనిత్యమైనటువంటి వస్తువు అన్ని వేళలా ఉంటుంది అని చెప్పడం సంభవం కాదు. ఈ లోకంలో ఒక లక్షణం ఉంటుంది, ఎవరైనా సరే కొంతకాలమే ఉంటారు. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందంటే దేవతల దగ్గర నుంచి కూడా ఉంటుంది. అందుకే దేవతలకి త్రిదశులు అని పేరు. అంటే వాళ్ళు పుట్టినప్పుడు 25 ఏళ్ల వయస్సుతో పుడతారు. వాళ్ళు ఉన్నంతకాలం 25 ఏళ్ల వయస్సుతోటే ఉంటారు. వాళ్ళ శరీరం పడిపోయినప్పుడు 25 ఏళ్ల వయస్సు ఉండగానే పడిపోతారు. బ్రహ్మగారు ఆయనకు కాలమానం ఉంటుంది. ఆయన బ్రహ్మ మనకందరికీ కూడా ఓ సంవత్సరం అయితే ఆయనకి ఏదో కొద్ది కాలం అవుతుంది. అటువంటి బ్రహ్మగారు కూడా కాలమునందు శరీరాన్ని విడిచిపెట్టేస్తారు. విడిచిపెట్టేస్తే బ్రహ్మస్థానంలోకి కొత్త బ్రహ్మ వస్తాడు. స్వామి హనుమ ఇప్పుడు కలియుగంలో గంధమాదన పర్వతం మీద ఉంటారు. గంధమాదన పర్వతం మీద ఉండేటటువంటి హనుమ వచ్చే యుగంలో భవిష్యత్తులో బ్రహ్మ అవుతారు. ఆయన బ్రహ్మస్థానాన్ని అలంకరిస్తారు. విష్ణువు కూడా శివుని యందు ఐక్యమైపోతారు మహాప్రలయమునందు. మర్త్యలోకం అంటే ఇప్పుడు మనమందరం ఉన్నటువంటి లోకం. ఈ లోకంలో ఎవడైనా పుట్టాడు అంటే, ఉన్నాడు అంటే వాడు వెళ్ళిపోవడం తథ్యం, వాడు ఉండడు. ఇక వెలుగి ఇవ్వగలిగినటువంటి సూర్యచంద్రులు కూడా ఆగిపోతారు. ఈ కటిక చీకటి కావల ఒక్కడే వెలుగుతూ ఉంటాడు. ఆ వెలుగుతూ ఉండిపోయే తత్వానికి పరమశివుడని పేరు.